అనేకదంతం భక్తానాం ఏకదంతం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. గణపతి దగ్గర ఉంచండి కళ్ళకద్దుకుని. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. రెండు అక్షతలు వేయండి. మహాగణాధిపతయే నమః. నవరత్న ఖచిత హేమ సింహాసనార్థం అక్షతాం సమర్పయామి. పుష్పంతో మూడు సార్లు నీళ్లు చల్లండి గణపతికి. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఔపచారక స్నానం సమర్పయామి. మూడు సార్లు ఓం గం గణపతయే నమః అంటూ ఆవు పాలు గణపతికి చల్లండి. దధిక్షీర గణో దధిక్షీర ఘృతోపేతం శర్కర మధు సంయుతం స్నానం పంచామృతైర్దేవ గృహాణ పురుషోత్తమ. మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఆవు పాలు చల్లిన తర్వాత మరలా నీళ్లు చల్లండి. కావేరీ తుంగ భద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నాన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. ఓం విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రూపేంద్రవందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం ఆభరణార్థం అక్షతలు వేయండి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేతం సమర్పయామి. ఆభరణార్థం అక్షతాం సమర్పయామి. దివ్య పరిమళ గంధాన్ ధారయామి. పుష్పం గంధంలో ముంచి స్వామి దగ్గర ఉంచండి గణపతి దగ్గర. శ్రీఖండం చందనం దివ్యం గంధాఢ్యం సమనోహరం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యత. మహాగణాధిపతయే నమః. దివ్య పరిమళ గంధాన్ ధారయామి. అలాగే కొద్దిగా కుంకుమ కూడా వేయండి. ఆయనేతే పరాయమే దుర్వా ఆరోహంత పుష్పణే హరదాశ్చ పుండరీ గాణ సముద్రస్య గృహాయమే. మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం కుంకుమాం విలేపయామి. పత్రపుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః.
జుట్లాగెత్తుడు తీవా.
తమలపాక నుంచి అబ్బుల్ రెడ్డి గారికి కాకేసినటువంటి బంధువులు ఉన్నారు. వారందరూ కూడా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అన్నప్రసాదం యాగప్రసాదం జరుగుతుంది.
మా ఆడపడుచు గారు మగవాడు, మా చిన్న ఆడపడుచు. అక్క అది బాగున్నారా?
అలాగే చూడడానికి వచ్చినటువంటి వారు కూడా బంధువులు అందరూ కూడా యాగప్రసాదం తీసుకోండి. వీరు వ్రతం అయిన తర్వాత మిగతా వారు కూర్చున్నటువంటి దంపతులు కూడా ఈ యాగప్రసాదం స్వీకరించబడుతుంది.
ఓయమ్మ చూడు నాన్న ఏం చేసేస్తున్నారు అందరూ.
జై జయశంకర, హర హర శంకర.
అందరూ ఏం చేస్తున్నారు?
అక్షతైః పుష్పైః పూజయామి.
చిన్నోడు పూస బాబేడు లాగేస్తున్నాడు చూడు.
అక్షతలు పుష్పాల గణపతి దగ్గర ఓం గం గణపతయే నమః అంటూ పూజ చేయండి. ఓం సుముఖాయ నమః. ఓం అక్షతల పుష్పాల గరికుంటే గరికి కూడా పూజ చేయండి స్వామివారికి. ఓం గం గణపతయే నమః అంటూ పూజ చేయండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం భాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
అదిగో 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 పుత్రని రావాలి, ఒక ఆగడు.
ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం అగరత్తి వెలిగించి స్వామివారికి పొగ చూపెట్టండి. వనస్పత్యర్భవేర్దివ్యైర్నానాగంధైః సుతం యతః. ఆగ్నేయ శ్రీ మహాగణాధిపతయే నమః.
మీరు లోపలికి వెళ్ళకూడదంటే బయట నుంచి ఆ భోజనానికి వెళ్తున్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. మందార పెట్టి పవికి పెట్టిన స్వామివారికి పరిమళ ధూపమాఘ్రాపయామి.
ఆవేది? ఆవు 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 ఆవు
సాక్షాత్ దీపం దర్శయామి. అలాగే వెలుగుతున్న దీపాన్ని కూడా గణపతి కటాక్ష పెట్టండి. సాక్షాత్ స్థాపిత దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఐదు రెండు జన్మపుట్టిన స్వామి పెట్టండి. పుష్పంలో నీళ్లు చల్లి ఐదు సార్లు నివేదన చేయండి స్వామివారి ప్రసాదం.
ఉంటమ్మా, ఇది హోమమే. చూడు చూడు చూడు, ఇదిగో. ఆవు దగ్గరికి వెళ్దామా?
ప్రోక్ష్యాయ నమః, పరిశుద్ధ్యాయ నమః,
చిన్నోడు కదలకూడదు, పడిపోతాం. ఆవు ఇంకా అవును కాకి కాకి ఆవు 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 అను నానా. ఇంకా స్వామి దండం పెట్టుకో,
ప్రోక్ష్యాయ నమః. నీళ్లు చల్లి ప్రసాదం నీళ్లు చల్లి ఐదు సార్లు
దండం పెట్టుకో. గోవింద పెట్టుకో. జేజు
ఓం పరమాత్మనే స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. మధ్యే మధ్యే ప్రాణం సమర్పయామి. కొద్దిగా నీళ్ళు కనపడండి. ముదాకారభి ఉత్తారోపణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి.
కూర్చో
తాంబూలం స్వామివారికి పెట్టండి. స్వామివారు కూడా
జారిపోతున్నావు చిన్నోడు. ఇడిగి చూడు, జేజి దండం పెట్టుకో. లోపలికి బాబు వెళ్ళిపోతాడేమో చూడండి, లోపలికి వెళ్ళకూడదండి. ఏమంటే బాబు వెళ్ళిపోతున్నాడు చూడండి, లోపలికి వెళ్ళకూడదంట, లోపలికి వెళ్ళకూడదు. నువ్వు వెళ్ళకే, లోపలికి వెళ్ళకూడదంటమ్మా, వెళ్ళకే. ఆవు చిన్నోడు వెళ్ళకు, మరి లోపలికి వెళ్ళకూడదంట.
గోవిందా గోవిందా
ఏండి వీడియో ఆన్ చేసుకోలేదు మీరు.
ఆన్ చేసాను ఇదిగో.
ఇక్కడ నెంబర్లు రావాలి, వీడియో ఆన్ అవుతే ఈ సైడ్ నెంబర్లు వస్తాయి. ఆ వన్ టూ త్రీలు వస్తాయి. మీరు ఆన్ చేయకుండా ఉత్తి వీడియో పెట్టారు. ఆ, అయ్యో మళ్ళీ ఆఫ్ చేసేసారు.
ఓకే, thank you.
ఆ ఇప్పుడు ఆన్ అయింది.
నేను అసలు తీయలేదని కొన్నాక.
ఆహా అదేలేండి. చిన్నోడు దండం పెట్టుకో.
ఏంటది? ఆవు అను, ఆవు ఆవు అనమ్మా. చిన్నోడు అరకూడదు, ఆవు అనాలి.
ఆయుర్దేహి యశో దేహి శ్రియం దేహి త్వమేవ చ పుత్రాంశ్చ పౌత్రాంశ్చ దేహి మే గణనాయక వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రార్థన నమస్కారాన్ని గుడిలో చూపించండి స్వామివారికి. మహాగణాధిపతయే నమః. ఛత్రమాచ్ఛాదయామి. అలా పెట్టేసి ఇంకో పుష్పం విసర్జన విసరండి. మహాగణాధిపతయే నమః. చామరాభ్యాం పూజయామి, నృత్యం శ్రావయామి, భావ్యాం భోజయామి.
రావద్దు. ఆవు
సమస్తరాజోపచార దేవోపచార శక్తియోపచార భక్త్యోపచార మంత్రోపచార శాస్త్రోపచార షోడశ ఉపచార పూజాం సమర్పయామి నమః.
ఆవు.
మగవాళ్ళు అక్షతలు తీసుకోండి, ఆడవారు మగవారి చేతిలో నీళ్లు పోయండి. అక్షతలు నీళ్లు కలిపి తమలపాకులో వదిలిపెట్టండి. విడిగా తమలపాకు వేసుకోండి. ఆ తమలపాకు అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయాభ్యాన ఆవాహనాది షోడశోపచార పూజే భగవాన్ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. గణపతి ప్రసాదం. స్వామి దగ్గర పూజ చేసిన అక్షతలు మగవాడు తీసుకుని మీరు వేసుకుని ఆడవారికి వేసి పిల్లలకి వేయండి.
తాత తాత ఇక్కడే
మగ మగవారు జరిగి మాత్రం చెవిలో పెట్టుకోండి, ఆడవారు పుష్పం తీసి తలలో పెట్టుకోండి. మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రనాదేవి శతం శతాంకుర సర్వగం భరతమే పాపం
ఏమండి పూజ చేయించుకుంటున్నారా బాబు? ఈ రోజు చేపించుకుంటున్నారా?
మహాగణాధిపతి దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
పది రోజులు ఆహా, రాయిపించుకున్నారా?
పుష్పం తలలో పెట్టుకోండి.
ఆ, అదేలేండి.
ఆ గణపతి ఒకసారి కళ్ళు
ఈ రోజు రథసప్తమి పాలు అక్కడ పొంగించారంట కదా చివర. అదే మేము మార్నింగ్ ఇంటి దగ్గర పూజ చేసుకొచ్చామండి, చూద్దాం కదా అనేసి. సరే సరే అలాగే. నేను పుత్రక్క అంగో వాళ్ళు షంట్లో భోజనం చేస్తామంటే అక్కడికి వెళ్ళారు. చిన్నోడు ఎవరు అవే
ఈసారి ఆ గణపతిని మీ మండపంలో ఈశాన్యం మూల, అంటే గృహాలకి ఈశాన్యం మూల పెట్టుకోండి.
ఆ, అడే ఎవరు ఎవరు?
అదే మీకు ఎడం చేతి పక్క చివరికి చలికాలం పెట్టుకుంటే చలికాలం మామిడాడ మామిడాడ వైపు కనిపిస్తుంది.
బాబు బాబు ఏయ్, ఈ నోట్లో
ఉత్సవం అంతా మామిడాడలో జరుగుతుంది కదండి, మామిడాడ వైపు పెట్టుకోండి.
బాబు వచ్చాడే. అయ్యో వాళ్ళ అమ్మ దగ్గర ఎత్తుకో.
మా గురువు గారు
మా <laughs>
మరి ఈడనే వాయింతుంటాను నేను.
అడు చూడు, ఇందాక నుంచి నా దగ్గరికి రాకుండా.
బాబు.
అదే పుష్పదిని ఉన్నారు కదా, బీన్ తాత గారు వాళ్ళ అమ్మాయి పుష్పది, స్రవంత్ వాళ్ళ అబ్బాయి.
నీకు ఇచ్చారా పూజలోకి వచ్చి?
నేనే తీసుకున్నాను, వాళ్ళు పూజ చేసుకుంటున్నారు కదా, ఉంటాడు. ఇంచేపు ఏడ్చాడు. మీ మీ ఓడిని చూసి చూడు, నీ దగ్గరికి ఏదో నువ్వు అలవాటు ఉన్నట్టు వచ్చేసాడు చూడు.
నడిచండి, ఇద్దరు వెళ్ళిపోవచ్చు అయితే.
అమ్మ వాళ్ళు ఎక్కడున్నారు? అక్కడికి వెళ్దామా?
ఆ వెనకాల వెళ్ళిపోవచ్చు అక్కడికి.
ఉంటే వాళ్ళకి ఐశ్వర్యము, ఆధ్యాత్మిక సంపద సుస్థిరంగా ఉండాలని మా గురువు గారు ఆశీర్వచనం చేశారండి.
రావా నా దగ్గర నుంచి వెళ్ళవా?
ఓయ్ ఒరేయ్, ఒరేయ్, ఒరేయ్.
ఇలా అందరూ కూడా పూర్ణ సంకల్ప ప్రకారేణ
ఇలా వచ్చి రెడ్ కదా.
రే, నువ్వు వెళ్తావా ఆంటీ దగ్గరికి? నేను బాబుని ఎత్తుకుంటాను.
రథసప్తమి భానువాసర
దా.
నువ్వు వెళ్ళు.
అయ్యా
మహాపర్వణి
వెళ్ళైతే నువ్వు వెళ్ళు.
అయ్యో,
పుణ్యకాలే మిత్ర రవి సూర్య భాను ఖగభూష
నేను చూసారు ఎంత లావుగా ఉన్నాను. నువ్వు నడుస్తావా కింద?
ఎవరికొళ్ళు ఒకళ్ళు నా దగ్గరికి రండి. నువ్వు రా,
హిరణ్యగర్భ
అయ్యో,
నువ్వు రాడంట, ఈడు రాడంట.
మరీచ ఆదిత్య సవితృ
నవ్వుతారా ఇద్దరు వేసుకుని తిరిగితేని. సరేనాడండి.
సర్లే, అమ్మ దగ్గర తీసుకొచ్చి.
అర్క భాస్కర స్వరూప ద్వాదశ ఆదిత్య మండప ఆరాధనం కరిష్యే. ఇలా నీళ్ళు ముట్టుకోండి. నీళ్ళు ముట్టుకుని నా భూమి మీద రెండు చేతులు భూమికి అలా తగిలించి భూమికి నమస్కారం చేసుకోండి.
బెంచి మీద కూర్చున్న వాళ్ళు బెంచినే పట్టుకోండి. బెంచ్ పట్టుకుంటే భూమి మీద పట్టుకున్నట్టే, కానీ కుంభోలేదు. ఆ బెంచి ముట్టుకుంటే భూమిని ముట్టుకున్నట్టే. వెనకాల కూర్చుని కూర్చున్న వాళ్ళు భూమి మీద ఉంది.
లేదురా, చూద్దామని వచ్చాను.
ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరాః ప్రచోదయాత్.
ఆ చిన్ను,
భూమిర్ధేనుర్ధరణి లోకధ.
ఎవరు చే ఎవరు చేపించుకుంటున్నారు పూజ? అమ్మ.
నమస్కారం సమర్పయామి. ఒక్కసారి ఆ కలసమే ఉంటుంది మామిడాకులు కొబ్బరికాయని తీసుకుని ఒళ్ళో పెట్టుకోండి.
ఓయ్.
ఆ మీ దగ్గర ఓషధులు అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ ఉన్నాయి. అవి కొద్ది కొద్దిగా అందులో వెయ్యండి ఓషధులు, లేదా అన్ని కలిపి తెచ్చేసిన ఆ పొడి పొడి తెచ్చినా అందులో వెయ్యండి. ఒకవేళ మీకు ఇప్పుడు అందుబాటులో లేకపోతే.